నమస్తే అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. చాలా ఆసక్తికరమైన పరిణామం రాజకీయంగా, అదర్వైజ్ కూడా రాష్ట్రంలో సోమవారం సంభవించింది. చాలా ఆసక్తికరమైన మేడిగడ్డ, ఇది పార్ట్ ఆఫ్ కాళేశ్వరం. కాళేశ్వరానికి వాస్తవానికి కాళేశ్వరంలో స్టార్టింగ్ పాయింట్ ఇదే, నీరు ఎత్తిపోయడానికి. ఇక్కడ గత సంవత్సరం అక్టోబర్లో జరిగిన సంఘటన అందరి దృష్టిలోనూ ఉంది. దాని మీద నాకు తెలిసి అదే నెల అక్టోబర్ ఇరవై ఐదు అరవై ఆరు something like that in the same month Rajalingam అనే ఆయన ఒక కేసు ఫైల్ చేశారు. అవినీతి జరిగింది, దీంట్లో అవకతవకలు జరిగిన కారణంగానే కాళేశ్వరం ప్రాబ్లం వచ్చింది. I think he belongs to same district, Bhupalpally. Last one ఇయర్గా అది ఇటు అటు ఇటు ఇటు వెళితే ఇవాళ మళ్ళీ I think ఆయన హైకోర్టు కూడా వెళ్ళాడు. హైకోర్టు నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళమన్నారు, వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి సెషన్స్ కోర్టులో ఫైల్ చేశాడు. దిగువ కోర్టులో ఫైల్ చేస్తే అది ఇంకాస్త ముందుకు వచ్చింది, సెషన్స్ కోర్టుకు వచ్చింది. సెషన్స్ కోర్టులో ఇవాళ న్యాయమూర్తి ఈ కేసుని టేకప్ చేస్తున్నాను అని చెప్పారు. టేకప్ చేయడానికి యాక్సెప్ట్ చేశారు. చేసి ఐదవ తేదీ సెప్టెంబర్ ఐదు నుంచి దీని మీద విచారణ చేస్తాము, సో సెప్టెంబర్ ఎనిమిదిన విచారణకు హాజరు కండి అని మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, గజ్వేల్ ఎమ్మెల్యే కె చంద్రశేఖరరావుకి, అలాగే మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, ఆర్థిక మంత్రి, అలాగే then Siddipet M L A Harish Rao నోటీసులు జారీ అయ్యాయి. అంటే రాజకీయంగా వీళ్ళిద్దరికీ, రాజకీయ నాయకులు, మిగిలినంత అఫీషియల్స్ ఎవరు, స్మితా సబర్వాల్, మిగిలిన వాళ్ళు who ever it is, అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్గా ఇంతకుముందు ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ, అలాగే చీఫ్ ఇంజనీర్స్కి, ఎల్ఎన్టీ రిప్రజెంటేటివ్స్, వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ అయ్యాయి ఎనిమిదిన హాజరు కమ్మని. అంటే ఇదివరకు కేసు కేవలం వీళ్ళ చుట్టూ తిరుగుతూ వచ్చింది, ఏది అధికారుల చుట్టూ తిరుగుతూ వచ్చింది. ఓకే, అంటే నరసింహారెడ్డి కమిషన్ ఇచ్చేసినా, అంతకుముందు ఇచ్చేసినా, ఏదన్నా it it has not entered to political aspects. ఇప్పుడు కోర్టు నోటీసులు జారీ చేసింది కనుక కెసిఆర్ కానీ హరీష్ రావు కానీ ఏం చేస్తారు? నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళు వెళ్ళరు, ఎందుకంటే సెషన్స్ కోర్టు ఇది కనుక. తమ అడ్వకేట్ని ఎవరిన పంపడము ఇవేవో జరుగుతాయి ఒకటి. And preferably they want to go for higher court and get S T R whatever it is. సహజంగా అదే జరుగుతుంది.
అయితే మిగిలిన అధికారులు ఏం చేస్తారు? ఎవరు వీళ్ళైతే సరే, what about the I A S officers, what about the engineers, what about the representatives of L and T, వీళ్ళు ఏం చేస్తారు? అంటే ఖచ్చితంగా ఈ ఇష్యూ సీరియస్ అవుతోంది అనేది అయితే అర్థమవుతోంది ఒకటి. రెండు, జస్ట్ లైక్ that తీసుకుని ఉంటుంది అయితే నేను అనుకోను. ఎందుకంటే మనము వాస్తవానికి కొంచెం ముందుకెళితే, ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల ముందుకెళితే, చంద్రశేఖరరావు ఇది విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి నరసింహారెడ్డి కమిషన్ నోటీసులు జారీ చేస్తే ఆయన హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఎస్ నోటీసులు జారీ చేయడం సమంజసమే, అది not beyond this అన్నప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? నోటీసులు జారీ చేయడం, విచారణకు మీరు హాజరు కావడం తప్పనిసరి. జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడారు కనుక అది కొంత అభ్యంతరకరం అనే భావన వ్యక్తం చేసి ఆయన్ని తప్పించి వేరే న్యాయమూర్తిని అక్కడ వేరే వ్యక్తిని కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్గా వేసి ఈ విచారణ కంటిన్యూ చేయండి అని చెప్పింది. సో అక్కడ ఇప్పుడు నరసింహారెడ్డి ప్లేస్లో వచ్చే ఏ న్యాయమూర్తి లా జస్టిస్ లోకూర్ని ఆల్రెడీ గవర్నమెంట్ అపాయింట్ చేసింది. సో ఆయన నోటీసులు ఇష్యూ చేస్తే ఇప్పుడు ఖచ్చితంగా కెసిఆర్ వెళ్ళి తీరాల్సిన పరిస్థితి. ఆయన వెళ్ళకపోతే at least has to represent by an advocate to say his version. ఇది తప్పనిసరి పరిస్థితి అవుతుంది ఇప్పుడు. అంటే అదేమో కమిషన్ ముందు, ఇది కమిషన్ కాదు, డైరెక్ట్గా న్యాయస్థానం. So the issue will be very interesting. ఖచ్చితంగా దీని దీని మీద చాలా ఆసక్తికరమైన పరిణామాలు ఉంటాయి. Let us follow it in our channel and I will update you almost every day regarding any developments of this. Not only this, దేనికి సంబంధించిన మంచి సమాచారం ఉన్నా నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. Please subscribe my channel Avadhani.